Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎక్కడికి వచ్చామనేసి అనుకుంటున్నారండి? మేమైతే దసరా డ్రోన్ షోకి అయితే చూడటానికి వచ్చామండి. అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియోని మీరు మిస్ అయినట్లయితే చాలా మిస్ అయినట్లే అండి. అసలు నేనైతే ఫస్ట్ టైం చూసానండి. అసలు ఎంతలాగా ఎంజాయ్ చేశామంటే నేనైతే ఒక్కొక్కటి చూస్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కటి కూడా నేను క్లియర్గా చూపిస్తానండి. మైసూర్లో లేని వాళ్ళు కూడా ఈ వీడియో చూసినట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఇది వచ్చేసి బన్ని మండప్ స్టేడియం అండి. జనాలైతే అసలు చీమల్లాగా ఉన్నారండి. అసలు తినడానికి ఏమైనా ఉంటాయా లేదని చెప్పేసి మేము ఇంటి నుంచే బిస్కెట్లు, చాక్లెట్లు అన్నీ తెచ్చుకున్నాం. కానీ నిమిషం నిమిషానికి తిండికి పాప్కార్న్లని అవని ఇవని వస్తూ ఉన్నాయి. అంటే ఇంత జనాలు ఉంటారనేసి అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మేమైతే 5:30కి ఇలా వెళ్ళాము. 4 o'clockకి ఓపెన్ చేస్తారన్నారు. సో మాకు తెలియదు కదా, అలా అని చెప్పేసి 5:30కి తొందరగానే వెళ్ళిపోయాము, మళ్ళీ అలౌ చేస్తారో లేదు అని చెప్పేసి. సో డ్రోన్ షో అయితే 8:55కి స్టార్ట్ అయ్యింది. మేమైతే 5:30కి వెళ్ళాము. 5:30 to 8:55 అలాగే ఉన్నామన్నమాట. అంటే అక్కడ సింగింగ్ ప్రతి ఒక్కటి కూడా అవుతూ ఉన్నాయన్నమాట ప్రోగ్రామ్స్. ఇంకా అలాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. కానీ మేమందరం ఈగర్లీగా వెయిట్ చేస్తున్నది మాత్రం డ్రోన్ షో గురించే అండి. అసలు మేమైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందే ఎలా అరుస్తున్నామో.
Fantastic, fantastic. Thank you, thank you so much.
So మాకైతే ఈ టికెట్స్ లక్కీగా దొరికాయండి. అంటే మనం మనీ పెట్టి తీసుకున్నా కానీ ఈ టికెట్స్ మనకి దొరకవన్నమాట. ఇంకా మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళైతే ఒక 5 టికెట్స్ అయితే ఇచ్చారనమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, నువ్వు వెళ్ళు చూడు వీడియో తీయి అనేసి అన్నారు. అలా అని చెప్పేసి నేనైతే వచ్చాను. అండ్ పిల్లలు మా మరిది అయితే వెళ్ళామన్నమాట. అండ్ టోటల్గా 5 కాబట్టి 5 మెంబర్స్ అయితే వెళ్ళాము. ఇన్ని ఇయర్స్లో నేను దసరా టైంలో ఎంజాయ్ చేసింది అయితే ఈ డ్రోన్ షోనే అండి. అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తారంట ఈ డ్రోన్ షో చూడటానికి. మాకు ఇన్ని సంవత్సరాలు అంతగా మేము పట్టించుకోలేదు, అంతగా తెలియలేదు. కానీ ఈసారి చూసిన తర్వాత మాత్రం ఎవ్రీ ఇయర్ రావాలనేసి అయితే ఫిక్స్ అయిపోయాము. అవన్నీ ఏమనుకుంటున్నారు, అవన్నీ మనుషులు వాళ్ళ చేతిలో ఉన్న ఫోన్లు టార్చ్ ఆన్ చేయమంటే చేశారనమాట. అంత జనాలు అయితే ఉన్నారు. సో ఇంకా అక్కడ సింగింగ్ అవుతూ ఉంది, నాన్ స్టాప్ అసలు పాటలు పాడుతూనే ఉన్నారండి. సింగర్ వచ్చారు, అసలు చాలా నాన్ స్టాప్ పాడారు. మేమైతే ఇంకా సాంగ్స్ స్టాప్ చేసేస్తే ఇంకా డ్రోన్ షో స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట ఈగర్లీగా. మేము ఫస్ట్ టైం రావటం కాబట్టి తొందరగా వచ్చేసాం 5:30కి. అండ్ డ్రోన్ షో అయితే 8:55కి స్టార్ట్ అయింది. ఇంకా నెక్స్ట్ టైం నుంచి లేట్గా వెళ్ళినా పర్వాలేదు అనేసి అయితే అనుకున్నాము. ఇక్కడ చూడండి అసలు జనాలు వీడియోలతో రెడీగా ఉన్నారనమాట. అండ్ ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, అసలు నిజంగా నాకైతే ఒక్కొక్కటి వస్తుంటే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఇవన్నీ కూడా డ్రోన్స్తో చేసినవి.
టోటల్గా 3000 డ్రోన్స్ అండి. సో మనకి ఒక్కొక్క ఆకారం వస్తూ ఉంటే గనక అసలు షాక్ అయిపోతున్నాం. అరుపులు అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయండి అసలు. పికాక్ కానీ ఇలా సోల్జర్స్ కానీ ప్రతి ఒక్కటి వస్తుంటే గనక అసలు సూపర్గా ఎంజాయ్ చేసామండి. ఇది డ్రోన్ షో అయ్యింది మాత్రం ఒక 10 మినిట్సే. ఆ 10 మినిట్స్ మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలేదండి మేమైతే. ఇంకా నేను చాలా వచ్చాయి కానీ ఇంకా నా ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నేను చూడటంలో అయితే బిజీగా ఉన్నాను. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు టైగర్ వచ్చింది. సో ఇవన్నీ నిజంగా డ్రోన్లతో చేసినవా లేదంటే లైటింగ్స్ పెట్టేసినవా అనేసి అనుకున్నాను. కానీ మేము వెళ్ళే దారిలో ఏవైతే డ్రోన్స్తో చేశారో ఆ డ్రోన్స్ అన్నీ కూడా లైన్గా పెట్టున్నారు. టోటల్గా 3000. సో ఇది గిన్నీస్ రికార్డులో కూడా ఎక్కిందంటండి. అంటే నార్మల్గా 1500 డ్రోన్స్తో చేసేవాళ్ళంట, కానీ ఈసారి మాత్రం 3000 డ్రోన్స్తో చేశారండి అసలు. సో వెళ్ళిన దానికే ఫుల్గా సాటిస్ఫై అయ్యాం. ఇదంతా కూడా మేము అనుకోకుండా వెళ్ళిందండి. మేము యాక్చువల్లీ షాపింగ్కి వెళ్ళాము. ఇంకా టికెట్స్ ఉన్నాయి అనగానే సరేలే ఎప్పుడు చూడలేదు కదా అన్నట్లుగా ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన దానికి మాత్రం ఫుల్ సాటిస్ఫై అయ్యాము. సో ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ అయితే చూడటానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. మేము ట్రై చేస్తాము. అంటే ఈ టికెట్స్ అయితే మనకు పర్చేస్ చేసినా కూడా దొరకవు, కానీ తెలిసిన వాళ్ళ ద్వారా ఇంకా అలాగ దొరికాయి అనమాట. ఇంక ఇక్కడ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు జనాలు అందరూ కూడా. ఇంకా పిల్లలతో కూడా అంతేం ఇబ్బంది అనిపించలేదు. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంటికి వచ్చేసాము. Hello guys, welcome back to channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇంకా రేపైతే దసరా అండి. ఇక్కడ ఏంటంటే ముందు రోజే చేస్తారనమాట ఆయుధ పూజ అని చెప్పేసి. సో దాని గురించి మేము ఇంకా ముందు రోజే ప్రిపరేషన్స్ చేస్తున్నాం. ఇదిగో ఇక్కడ ప్రణతి వచ్చేసి బంతి పూలు అయితే కడుతూ ఉందండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ప్రణతికి దప్ప చెప్పేశాను. అండ్ నేను వచ్చేసి ఇదిగోండి ఇప్పుడు ఈ పని మందండి. ఇంకా కింద కూడా చూపిస్తాను, కార్లు బండ్లు అవన్నీ కింద ఒక 5-6 ఉన్నారు, వాళ్ళైతే చేస్తున్నారు. పర్వాలేదా? ఏం పర్వాలేదా?
పర్లేదు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు. అమ్మ
ఏ పడదు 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 పడదు.
ఇది అవ్వదు కదా, నేను ఎప్పుడు తుడలేదండి అసలు, ఫస్ట్ టైం. అది కూడా ఏమో వీడియో గురించి తుడుస్తున్నానో ఏంటో. మా హస్బెండ్ చూసినంటే రెండు వేస్తారు నాకు. సో ఇక్కడ వచ్చేసి ఫ్యాన్లు అయితే తుడుస్తూ ఉన్నాము. కింద వాళ్ళు ఇంకా క్లీనింగ్ అయితే అవుతూ ఉందండి. ఇప్పుడే స్టార్ట్ చేసి ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. సో ప్రస్తుతానికైతే ఇదండి. ఏమవుతుందో తెలియదు, నాకైతే భయం వేస్తుంది. Okay friends, bye friends. ఇక్కడ నిఖిత వచ్చేసి పూలు గుచ్చుతుందండి. ప్రణతి ఏమో సినిమాకి అయితే వెళ్ళింది. ఇంకా మా నిఖిత ఏమో పూలు అయితే కడుతుంది. ఇంకా నేనైతే ఫ్యాన్లు ఒప్పుకున్నాను, చెయ్యాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, మేము పైన నేను ఫ్యాన్లు తుడుస్తున్నాను, నిఖిత పూల దాంట్లు కడుతుంది. ఇక్కడ చూడండి ఇంతమంది ఒక్క కార్ని ఇంతమంది కడగడం అంటే విచిత్రమే ఫ్రెండ్స్.
లక్కీ రా, సరే పాయింట్. సూపర్ రా.
200 రూపాయలు బండికి 30.
బండికి 30 అయినా చాలా చీప్ అయితే నువ్వు.
పొద్దున్న చీప్ అయిపోయింది మాది.
ఇదిగోండి ఒక్క కార్ని ఆరుగురు కడగడం అంటే వింత ఫ్రెండ్స్ అసలుకి. కార్తీక్ ఎక్కడ నేర్చినావు నువ్వు అసలుకి?
ఆడు చమ్మక్ చమ్మక్ అని మాటలు చమ్మక్ చమ్మక్ అని దగ్గరికి వెళ్ళి.
కార్తీక్ ఎక్కడ నేర్చినావు?
నీ దగ్గరే
ఇటు మళ్ళీ ఒకసారి ఒకసారి చెప్పు.
బేటా బేటా భయ్
భాయ్ చమక్ చమక్
చమక్ చమకట.
చమక్ గాడి హై.
పాపం వీళ్ళు ఎంజాయ్ చేసిన టైంలో ఎంజాయ్ చేస్తారు, పని టైంలో పని చేస్తారు. అసలు చూడండి పిల్లలు ఎంత మంచోళ్ళు.
ఎందుకు నేనేం పని చేయను
బేటా సార్ సాయి కుర్చీకి ఓనర్
బాయ్. ఓనర్ పైసే పూసే ఓనర్ ఆయ్.
చూడండి అసలు ఇంత హెల్ప్ ఎవరైనా చేస్తారా ఫ్రెండ్స్ అసలు? నేనైతే పైన 3 ఫ్యాన్లు తుడిచాను ఫ్రెండ్స్. వీడు ఏడుస్తున్నాడు అని వచ్చేసాను.
వీడియో కోసమే ఫ్రెండ్స్, వీడియో కోసమే ఫ్యాన్ తుడిచింది ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, ఇంక 2 ఫ్యాన్లకి వీడియో తీయలేదు ఎవరున్నా.
టైర్ ఆల్రెడీ చమక్ పెట్టి మెరుస్తుంది టైరు.
చమక్ చమక్
ఫోటో నికల్ రే.
లక్కీ నీ బుర్ర మీద జుట్టేది?
ఈ తుడిచి తుడిచి జుట్టు ఊడిపోయింది.
తర్వాత లాస్ట్ చేసుకోవచ్చు.
టోపీరా.
చూడండి సరదాగా చక్కగా మాట్లాడుకుంటూ ఇంతమంది అయితే హెల్ప్ చేస్తున్నారు. ఇంకేం కావాలి చెప్పండి.
ఈ కింద బాగా
కార్తీక్ ఆ రౌండ్ చెప్పాలి అంటే
ఇగో దీనికంతా ప్రశ్న పడవాలి. అది అలా కావదు, మన చేతి బాగుంది.
కార్తీక్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, సోకులు ఇవే అనుకున్నాను లక్కీ లాగాని. లక్కీ కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలే. నేను ఫస్ట్ టైం చూస్తాను ఒక గుడ్డ పట్టుకొని తొట్టం అంటే.
క్యా భాయ్ క్యా యే
వినోద్ ఒక్కడే యూస్ఫుల్ కానీ
వినోద్ అయితే కామన్ అలవాటు, కానీ ఇగో చమక్ చమక్ అంత.
ఏ చమక్ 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 ఏ చమక్ సుబే సుబే చమక్ చమక్ గాడి
అయ్యే బంద్ కర్నా వీడియో.
కిత్నా పైసా పైసా కిత్నా?
900
भाई 100 रुपए चाय को, चाय बिस्किट।
సాయికు 100 100 200
గప్ప.
సార్ 10 రూపాయలు టీ పొడికి వచ్చింది.
चाय का पैसा दे दिया साहब ने।
చూడండి ఎంత సరదాగా చేస్తున్నారు వీడు. ఇంకా ప్రణతి అయితే బయటికి వెళ్ళిందనమాట, అలాగే స్నాక్స్ తినడానికి. ఇంకా ఆ ప్లేస్లో నిఖిత కూర్చొని ఇంకా బంతిపూలు అయితే కడుతూ ఉందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే చేశారండి, చాలా బాగా హెల్ప్ చేశారు. అక్కడ వాళ్ళైతే ఇంకా క్లీనింగ్ చేస్తున్నారు అనమాట. జేసీబీ కూడా వచ్చిందండి, అది కూడా క్లీన్ చేసి తెచ్చారు. కానీ ఏమంటే ఇంకా అక్కడ మంచిగా చేయలేదంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి కొంచెం నీట్గా చేస్తున్నారు. సో ఇంకా వాళ్ళ గురించి అని చెప్పేసి ఇక్కడ గుడ్లు కూర అయితే వండుతూ ఉన్నానండి. ఇంకా ఫ్రై అయితే సరిపోదు కదా, మేము 10 మెంబర్స్ ఉన్నాము అలా అని చెప్పేసి ఇంకా గ్రేవీ టైప్ అయితే చేసేస్తున్నా. రసం అయితే పెట్టేశాను అనమాట. చపాతీ అంటే అసలు నా వల్ల అవ్వదు. ఇంకా ప్రస్తుతానికైతే వంట అయితే అవుతుంది. ఇప్పుడు టైం 8 అయిందండి. తొందరగా తినేస్తే ఇంకా కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నట్లు ఇంకా తొందరగా వంట అయితే చేసేస్తున్నాను. వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. ఇంకా మనకితే కూడా బాగా హెల్ప్ చేసిందండి నాకైతే. ఈరోజు పూలదండలు కట్టింది, గుడ్లు ఒలిచింది, చాలా హెల్ప్ చేసింది అనమాట. సో వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. సో ఫైనల్గా ఇది వచ్చేసి ఆయుధ పూజ బిఫోర్ డే అండి. ఇంత బాగా హెల్ప్ చేసుకొని ఇంత సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ పని చేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా వీడియో అయితే ఇదండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి దసరాది ఉంటుంది. అండ్ చాలా మంది కూడా వస్తూ ఉన్నారనమాట. ఈ వీడియోలో కొంతమందిని మాత్రమే మీతో చూపించాను. అండ్ నెక్స్ట్ డే కూడా రాబోతున్నారు. సో ఇంకా ముందు ముందు వీడియోలు అయితే వస్తూ ఉంటాయి. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. జనాలు ఉంటే ఇంట్లో ఎలా ఉంటుందో సందడి మీకు కూడా తెలిసిందే కదా. సో ఇంకా మిస్ అవ్వకుండా ఈ దసరా వ్లాగ్స్ని అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా జేసీబీ కూడా వచ్చింది, సో దాన్ని కూడా క్లీన్ చేస్తారనమాట. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye.